మిత్రులారా, నా తెలంగాణలో ప్రతీకార రాజకీయాలు నడుస్తున్నాయి, కుట్రలు తెరలేస్తున్నాయి, కుతంత్రాలు పురివిప్పుకుంటున్నాయి. ఎవరి మీద? ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడుతున్న నాట్లొంటల మీద, ఈ రాష్ట్రాన్ని తెచ్చిన kcr మీద, ఈ రాష్ట్ర సంక్షేమానికి కట్టుబడ్డ హరీష్ KTRల మీద, గులాబీ సైనికుల మీద, మిత్రులారా, మేధావుల మీద, విఘ్నుల మీద, తెలంగాణ ఆకాంక్ష పరుల మీద కుట్రలు తెరలేస్తున్నాయి, కుతంత్రాలు పురివిప్పుకుంటున్నాయి. ఎక్కడి నుంచి మిత్రులారా? ఆంధ్రప్రదేశ్ నుంచి. ఈ రాష్ట్రానికి ద్రోహం చేసే పార్టీని ఈ రాష్ట్రంలో ఉండనివ్వద్దని చంద్రబాబు నాయుడుతో సహా పార్టీని పీకి ఆంధ్రకు పంపిస్తే, ఎలా రేవంత్ రెడ్డి ద్వారా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక నరేంద్ర మోడీ అండతో రేవంత్ రెడ్డి ముఖాన్ని వేసుకొని చంద్రబాబు టీడీపీలు ఇక్కడికి వచ్చి కుట్రలు చేస్తుర్రు, కుతంత్రాలు చేస్తుర్రు. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. డెబ్బై ఏండ్లు కాంగ్రెస్ టీడీపీ నా తెలంగాణను పాలించినాయి. వాళ్ళ పాలనలో రైతులు చచ్చిపోయారు, తెలంగాణ ఆగమైంది, ఈ రాష్ట్రము వలసలు పోయినాయి, వలసలు పోయినాయి. అలాంటి రాష్ట్రాన్ని నీళ్ళిచ్చి, కాళేశ్వరం నీళ్లు తెచ్చి కృష్ణా గోదావరి నీళ్లను తెలంగాణకు మళ్లిస్తే ఆంధ్ర నుంచి కుట్రలు మొదలైనాయి, కుతంత్రాలు మొదలైనాయి. ఆ నీళ్ళిచ్చిన kcr మీద కేసులేసిర్రు, హరిగోసలు పెట్టే ప్రయత్నం చేసిర్రు. ఈ ఘోష్ కమిషన్ లాంటి ఆ గోషిల కమిషనే ఏం పీకలేక అటు గీకి ఇటు గీకి సంవత్సరంన్నర తర్వాత ఆరు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ ద్వారా ఇప్పిమని చెప్పినటువంటి ఘోష్ నివేదికను పెట్టుకొని ఇప్పుడు సిబిఐకి పోతుర్రు. మిత్రులారా, తెలంగాణ బిడ్డలు విఘ్నులు. ఇగో ఇవి కాళేశ్వరం నీళ్లు రా ముండమోపుల్లారా, ఇంకా లక్షల కోట్లని అబద్ధాలు ఎట్లా చెప్తారా? నువ్వు వచ్చిన ఘోష్ కమిషనే ఆరు కోట్లంటే మీరు లక్ష కోట్లని ఇంకెన్ని రోజులు అబద్ధాలు ఆడతారు? కాళేశ్వరం నీళ్లు రా అని చెప్పేసి నీళ్ళిచ్చిన నాయకునికి జేజేలు, నీళ్లు తెచ్చిన నాయకుని పైన నిందలా అని చెప్పేసి ప్రశ్నిస్తుంటే మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి kavitha తన డ్రామాను తెరలేపింది. రేవంత్ రెడ్డి లాంటి నీచులు, తెలంగాణ ద్రోహులు, రాజకీయ నిరుద్యోగులు kcr విమర్శించవచ్చు, కానీ kcr కడుపున పుట్టిన బిడ్డ కడుపున పుట్టిన బిడ్డ ఆంధ్ర వాళ్ళ కనుసన్నల్లో కథలతో డ్రామాలు ఆడుతున్నప్పుడు బాధ అవుతుంది. మళ్ళీ చెప్తున్నా, brs పార్టీని ఆగం చేయడంలో బీజేపీ, టీడీపీ, కాంగ్రెస్ల మాటల్లో చెప్పు చేతల్లో పార్టీకి తీరని ద్రోహం చేస్తుంటే సస్పెండ్ చేసిర్రు. సస్పెండ్గా ఇంత లేట్ చేయొద్దు, మొన్ననే తీసి అవతల పడేయాలి. ఎప్పుడు తీసి పడేయాలో తెలుసా మిత్రులారా? మీకు చెప్తా, ఇది మీకు కూడా తెలవాలి.
నాదండి, నేను ఎక్కడ పోతాను, నాదే పార్టీ.
పార్టీ ఈమెదట.
పార్టీ kalvakuntla kavitha alias Devannapalli Kavitha. కవితమ్మ, నీకెవడు పార్టీ నమ్మిండు? నువ్వెంతకు కొన్నావు? నీకెంత అమ్మిండు? పార్టీ అనేది కాగితం అనుకున్నావా? కాగితం అనుకున్నావా? అరవై ఆరు లక్షల గులాబీ సైనికుల ఆకాంక్ష అది. ఈ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ అది. నువ్వు కొనుక్కోవడానికి కేక్ అనుకున్నావా, చాక్లెట్ అనుకున్నావా? నువ్వు పెట్టుకున్న ఇరవై లక్షల వాచ్ అనుకున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు? పార్టీ అంటే ఎంతో మంది ఉద్యమకారుల రక్తం, ఎంతో మంది కార్యకర్తల చెమట, అమరవీరుల త్యాగం. అది ఉద్యమ పార్టీ. ఆ పార్టీ నాదే అంటావా? ఎన్ని గుండెలని ఎవడి ఎప్పితుండి నీతోటి మాటలు? ఇప్పుడు నేను ఇవన్నీ అడిగితే పన్నెండు గంటల తర్వాత అక్క ప్రెస్ మీట్ పెట్టి ఏడుపులు, ఈసడింపులు, బట్టలు గిట్ల ఏమైనా ఇంపుకుంటే ఇంపుకూడదో తెలియదు కానీ పెడబొబ్బలు అని డ్రామాలు అన్నీ ఉంటాయి. చేయని చేసినాక ఇంకా కౌంటర్ గట్టి ఇస్తా. పార్టీ మీద పార్టీ ఎప్పుడు వచ్చినావు నువ్వు పార్టీలకి? Harish Rao కి మంత్రి పదవి వచ్చినాక Harish Rao కి మంత్రి పదవి ఇస్తావా, మేము అమెరికాలో ఉన్నామని ఆడ ఉండలేక అజీర్తయి వేరే వాళ్ళ వేరే వాళ్ళు ఎదుగుతుంటే చూడలేకొచ్చిన నువ్వు పార్టీ నీదైపోతుందా? నీదైపోతుందా? ఇంకా చాలా చెప్తా, నువ్వు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు, నువ్వు ఎవరి ఆధీనంలో ఉన్నావు, ఎవరి కోసం మాట్లాడుతున్నావు? ఆనాడు ఈ రాష్ట్రానికి టీడీపీ ద్రోహం చేస్తుందని తన్ని తరిమేస్తే వాళ్ళ చెప్పు చేతల్లో ఇలా తెలంగాణలో brs పార్టీ లేకుండా చేయాలనుకుంటున్నావా? మొన్నటి వరకు నేను అనా ఈ పేరు లిక్కర్ రాని సారా రాని అని నీకొచ్చిన పేరు పోగొట్టుకోవడానికి ఉద్యమాల పేరుతోటి kcr నీ ఇంటోళ్లను బ్లేమ్ చేస్తే ఆ పేరు పోతుందని ఇంకెన్ని రోజులు ఆ చిల్లర చేష్టలు చేస్తావు? నీ ఏడుపులు నీ పెడబొబ్బలు సరిపోవు. ఒక రాష్ట్రంలో ఒక మహిళని సస్పెండ్ చేస్తే ఒక జర్రంతన్న మిశ్రమ స్పందన వస్తుంది, మహిళలన్నా అయ్యో అంటారు. నువ్వు నిన్ను సస్పెండ్ చేస్తే కనీసము కనీసము ఒక్కలన్నా, నేనే పోస్ట్ పెట్టినా ఇప్పుడే ఆన్ రికార్డ్ పెట్టినా, శత్రువులు ఎక్కడో ఉండర్రా అక్కా చెల్లెల రూపంలో అనే సినిమా డైలాగ్కి T S twenty four news పెట్టినా, తెలుగు పాపులర్ టీవీ వాళ్ళు పెట్టినా డెబ్బై శాతం నీకు ఓటేసారు, నీ వల్ల పార్టీ ఓడిపోయిందని. ఆడెవడో టీవీలో కూర్చొని మాట్లాడుతుండు సార్వత్రిక ఎన్నికల ముందు అసలు లిక్కర్ స్కామే లేదని. ఎఫ్ఐఆర్ అయింది ఇరవై రెండు వేల ఇరవై రెండులో. తెలిసి తెలియని పిల్ల పిచ్చుకల్ని తీసుకొచ్చి పక్కన పెట్టుకొని జర బిజిలు బిజిలు ఉన్నోళ్ళను దొడ్డు ఉన్నోళ్ళను పక్కన వేసుకొని తిరిగితే సీఎం సీఎం అంటే సీఎం కావు, జరంతనన్న తెలంగాణ మీద సోయి ఉండాలి. ఇంకా చాలా ఇప్పుడే చెప్ప, నువ్వు కౌంటర్ ఇచ్చినాక నీ ఏడుపులు పెడబొబ్బలు యాక్టింగ్లు డ్రామాలు చూసినాక అక్క నీకు ఒక చిన్న అడ్వైస్, మళ్ళీ అట్లా ఇట్లా ఏడవద్దు, నువ్వు బాగా ఏడవాలి, నీకు సానుభూతి లేదు, మంచిగా పోయినావు అంటుర్రు. ఇంకొంతమంది మహిళలు అయితే ఓపెన్గా తన్ని తరిమేసేది ఉండే అంటుర్రు, kcr బిడ్డ కాబట్టి ఊకున్నామంటుర్రు. నువ్వు మొన్న ఏదో టీవీలో మాట్లాడుతున్నావు, ఏమనుకుంటున్నావు? ఓ యూట్యూబర్కి సవాల్ చెప్తున్నావు, ఏమనుకుంటున్నావు? కవితమ్మ అంటే తెలంగాణ ఆడబిడ్డ అని చెప్తున్నావు. తెలంగాణ ఆడబిడ్డవు కాదు, kcr బిడ్డవి. నిన్ను ఎవ్వరు తెలంగాణ ఆడబిడ్డ అనడు, ఎవ్వడు కూడా నీ ఇట్లా అంటే ఆమె ఇంట్లో బిడ్డగా పుట్టాలనుకోడు, ఎవ్వడు కూడా అనుకోడు. గట్లా నీ కథ ఉంది. పన్నెండు గంటల తర్వాత నువ్వు జరంత ఎక్కువ తక్కువ మాట్లాడితే ఖచ్చితంగా కౌంటర్ ఉంటుంది, గట్టి కౌంటర్ ఉంటుంది, నేను లిమిట్ దాటిపోయే కౌంటర్ ఉంటుంది. అట్లా అని ఈ కామెంట్కి ఈ కౌంటర్ వెనకాల నలభై రెండు సంవత్సరాల త్యాగం ఉంది నా కుటుంబం, మర్చిపోకు చెప్తా.